Hello friends, welcome back to our channel. It's Rani Vlogs. ఈరోజు నేను గుమ్మడికాయ పచ్చిపప్పుతో పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ పాయసంకి ఫస్ట్ గుమ్మడికాయ తీసుకున్నాను. అసలు ఇది ఎంత టేస్టీగా ఉంటుందో, మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గుమ్మడికాయ. సో ఇది అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. సో కొందరు గుమ్మడికాయ తినడానికి ఇష్టపడరు కదా, ఇట్లా పాయసంలా పచ్చిపప్పుతో కలిపి పాయసంలా చేసుకుంటే ఇష్టంగా తింటారు. దానికి ఇట్లా ఒక గుమ్మడికాయ తీసుకున్నాను. గుమ్మడికాయ తీసుకుని ఆ పైన పీల్ అంతా తీసేయాలి. పీల్ తీసేసిన తర్వాత ఆ లోపల ఉన్న గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలు కూడా తీసేసి వాటిని మంచిగా సన్న ముక్కల్లా కట్ చేసుకోవాలన్నట్టు. సన్న ముక్కల్లా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిశనగపప్పు ఉండిద్ది కదా, పచ్చిపప్పు అంటారు, పచ్చిశనగపప్పు అంటారు. అది నేను కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో. 200 గ్రామ్స్ తీసుకున్నాను ఆ గుమ్మడికాయకి. 200 గ్రామ్స్ పచ్చిపప్పు, 150-200 గ్రామ్స్ ఉంటుంది. అలాగా అందులో ఇంకా ఈ గుమ్మడికాయలు కడిగిన పీసులు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసి ఇంకా కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఒక 3-4 విజిల్స్, ఎందుకంటే పచ్చిపప్పు నేను కొంచెం ముందుగా నానబెట్టినైనా త్వరగా ఉడికిపోతుంది కదా, గుమ్మడికాయ కూడా త్వరగానే ఉడికిపోతుంది. ఒక 3-4 విజిల్స్ రాంచి పక్కన పెట్టాను. ఇంకేమో ఇంకొక గిన్నె తీసుకొని అందులో బెల్లము 200 గ్రామ్స్ 250 గ్రామ్స్ ఉంటుంది బెల్లము. సో ఈ బెల్లం తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసి కరిగించి పక్కన పెట్టుకున్నాను. పాకం కాదు కానీ కొంచెం లిక్విడ్లా చేసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం ఈ బెల్లంలో డస్ట్ అలా కూడా ఉంటుంది కదా. సో అలా వాటర్ లాగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, అది ప్రెషర్ పోయిన తర్వాత తీసి ఇట్లా పప్పు గుత్తి తీసుకుని దాన్ని మంచిగా స్మాష్ చేయాలన్నట్టు బాగా ఆ పప్పు ఆ గుమ్మడికాయ బాగా అయ్యేటట్టు మంచిగా మెదుపుకోవాలి దాన్ని. సో ఇట్లా మెదుపుకున్న దాంట్లోని మనం ఆల్రెడీ బెల్లం పాకం పట్టి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకం కూడా పోయాలి. ఇలాగా పోసి రెండింటిని కూడా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఇలాచీ కూడా వేసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఆ ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. సో మంచి ఫ్లేవర్ వస్తుంది కదా పాయసం అనగానే ఇలాచీ పౌడర్ వేస్తాం కదా. అలాగే బెల్లము అది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొందరు పాలు, నేనైతే పాలు 200 గ్రామ్స్ అలా పాలు వేసాను. కొన్ని ఇష్టం ఉన్న వాళ్ళు పాలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నాకైతే కొంచెం పాలు వేస్తే బాగా అనిపిస్తుంది అన్నట్టుగా కొంచెం పాలు కూడా వేసాను నేను. కాచి చల్లార్చిన పాలు వేసాను. కాచి చల్లార్చిన పాలు అలా పోసుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవటం. అసలు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఈ పాయసం, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా ఇష్టం, ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు చూడండి. సో ఇలా పాలు కూడా మంచిగా మిక్స్ చేసిన తర్వాత నెయ్యి తీసుకుని ఇంకా నెయ్యిలో కొంచెం జీడిపప్పు, మన ఇష్టం డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అలాగా జీడిపప్పులు అలా ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్ వేయలేదు, ఓన్లీ జీడిపప్పులు ఇలా వేసి అవి కొంచెం గోల్డెన్ కలర్ రాగానే ఫ్రై అవ్వగానే ఇంకా నెయ్యితో పాటు ఇందులో వేసాను. అసలు ఎంత బాగుందో మీరు చేసుకొని ట్రై చేసుకొని మీరు చూడాలి. మీరు చేసుకొని తింటే కనుక అసలు చెప్పలేను అన్నట్టు నాకైతే చాలా బాగా నచ్చింది. సో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.